తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఒకటి చూసుకున్నట్లయితే ఈ నెలలో పంపిణీ అయిపోతున్నటువంటి పెన్షన్ డబ్బులు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఈ రోజు నుంచి ఎటువంటి జిల్లాలలో ముందుగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయో మనం వీడియోలో తెలుసుకుందాము. ఇక అన్ని నెలలలో జమ చేసినట్లుగానే పాత పెన్షన్ డబ్బులని తిరిగి 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులని మళ్ళీ తిరిగి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఒక శుభవార్త ఇదైతే. ఇంకా రెండోది చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం 4000 రూపాయలు, 6000 రూపాయల కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, సో ఈ వీడియోని మీరు చివరి వరకు లాస్ట్ వరకు చూసినట్లయితే కొత్త పెన్షన్ డబ్బులపైన కీలకమైన అప్డేట్స్, అదేవిధంగా ఈ డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జనవరి నెలలో జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బుల్ని విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి, అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 4016 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం సర్వం సిద్ధమైతే చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీనికోసం కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి కొత్త అర్హతల జాబితాని సిద్ధం చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూసేటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్లు మనకి దాదాపు ఈ ఫిబ్రవరి, జనవరి, మార్చ్, ఏప్రిల్, ఈ ఏప్రిల్ నెల కంటే ముందు ఏవైతే నెలలు ఉన్నాయో 3 నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఈ 3 నెలలలో ఏదో ఒక నెలలో డేట్ ఫిక్స్ చేసి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ ఎత్తున అప్డేట్స్ అయితే విడుదల చేయనుందన్నట్లు సమాచారం. ఇక ఇప్పటివరకు ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక కొత్త పెన్షన్ డబ్బుల కోసం నిధుల సర్దుబాటు అప్డేట్స్ అనేది ఇవ్వాలని. ఇక అన్నీ సరిగ్గా ఉంటే మనకి రాబోతున్నటువంటి ఫిబ్రవరి నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఖచ్చితంగా జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఎవరైతే డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, ఇక అటువంటి వారందరి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి పెన్షన్ డబ్బులు మనకి దాదాపు ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో మనకైతే చూసుకున్నట్లయితే మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో అయితే జమ చేయనున్నారు. ఇక తర్వాత ఈ జనవరి చివరి వారంలోపు అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.